హలో మిత్రులారా, మీరంతా బాగున్నారా? ఒకరోజు సాయంకాలం షాను, షైనీ, వాళ్ళ అమ్మ అందరూ ఆరు బయట కూర్చొని పచ్చిక బయలులో ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో షాను మరియు షైనీకి కొన్ని సందేహాలు వచ్చాయి. వాటిని వాళ్ళ అమ్మతో ఇలా అడగడం మొదలుపెట్టారు.
అమ్మ, గడ్డిని ఎవరు సృష్టించారు?
షైనీ, గడ్డిని దేవుడు సృష్టించాడు. దేవుడు భూమి గడ్డిని, విత్తనములు గల మొక్కలను మొలిపించునుగాక అని పలికాడు. అప్పుడు భూమి వాటిని మొలిపించింది.
అమ్మా, భూమి భూమి పైన గడ్డి చాలా ఉంది కదా, అలాగే మొక్కలు కూడా చాలా ఉన్నాయి. అవన్నీ దేవుడు ఎన్ని రోజుల్లో చేశాడు?
షాను, దేవుడు నోటి మాటతో పలకగానే అవన్నీ వచ్చాయి. ఒక రోజులోనే అవన్నీ సృష్టించబడ్డాయి. అదే సృష్టిలో మూడవ రోజు.
అమ్మ, ఒక్క రోజులో భూమంతా గడ్డి మొక్కలు ఎవ్వరు చేయలేరు.
షైనీ, దేవునికి అసాధ్యమైనదేదీ లేదు. ఆయన నోటి మాటతోనే ఒక్క రోజులోనే సృష్టించాడు. దేవుని గొప్పతనం ఎవ్వరికీ అర్థం కాదు. అది చాలా గొప్పది.
అమ్మా, ఈ పెద్ద పెద్ద చెట్లు గడ్డి దేవుడు ఎందుకు చేశాడు?
షాను, దేవుడు గడ్డిని భూమికి అందాన్ని ఇవ్వడానికి చేశాడు. అలాగే చెట్లను మనకు మంచి మంచి పండ్లను ఇవ్వడానికి మరియు నీడనివ్వడానికి చేశాడు. ఇవి భూమికి అందాన్ని, మనుషులకు జీవవాయువును, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని ఇస్తాయి.
అమ్మ, గడ్డి చెట్లు మనుషుల గురించి ఏమనుకుంటాయి?
గడ్డి మరియు చెట్లు మనుషులకు సేవ చేయడంలో ఆనందిస్తాయి. మనం గడ్డి మీద నడిచిన, చెట్లు నరికివేసిన అవి మళ్ళీ పెరుగుతూనే ఉంటాయి. మనకు కావలసిన పళ్ళను, గాలిని ఇస్తూనే ఉంటాయి. ఇవి మనం ఎన్ని తప్పులు చేసినా క్షమించి మనల్ని ప్రేమించే దేవుని ప్రేమను మనకు తెలుపుతాయి.
అమ్మా, మరి ఇప్పుడు కాలుష్యము ఎందుకు పెరిగిపోతుంది?
అవును షాను, ఇప్పుడు కాలుష్యం చాలా పెరిగిపోతుంది. చెట్లను నరికివేయడం వల్ల కాలుష్యం పెరిగిపోతుంది. దేవుడు సృష్టించిన ప్రతిదానికి ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది. ఆ ఉద్దేశం ప్రకారం మనం ఈ సృష్టిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అది దేవుడు మనకిచ్చిన గొప్ప బాధ్యత.
విన్నారు కదా ఫ్రెండ్స్, దేవుడు మన కొరకు అద్భుతమైన సృష్టిని చేశాడు. చెట్లను చేశాడు, గడ్డిని మొలిపించాడు. కాబట్టి వీటన్నిటిని జాగ్రత్తగా మనమే కాపాడుకోవాలి. కాబట్టి మీరందరూ ఈ వీడియో ద్వారా ఆ జ్ఞానం పొందుకుంటారని నమ్ముతున్నాను. అలాగే మన ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మీకు ఎవరి వాయిస్ బాగా నచ్చిందో ఆ ఆ పేరును కామెంట్ బాక్స్లో పెట్టండి.